Hi friends, welcome back to our channel INB jobs info. Friends, GNM లేదా B.Sc నర్సింగ్ పూర్తి చేసి విదేశాల్లో ఉద్యోగం చేయాలి అనుకునే వారికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు కానీ మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనిపిస్తే తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేసి వాళ్ళందరికీ కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా చూసే ముందు friends, railway recruitment board nursing superintendent ఉద్యోగాలకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారి కోసం మన యొక్క యాప్లో ఒక టెస్ట్ సిరీస్ అనేది పెట్టడం జరిగింది. ఈ టెస్ట్ సిరీస్లో సిలబస్ ప్రకారం టెస్టులు ఉంటాయి. ఇప్పటికే చాలామంది ఈ కోర్స్ అయితే తీసుకున్నారు. ఈ రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ అనేది ఎప్పుడు జరుగుతుంది అని కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇంకా అఫీషియల్గా ఎగ్జామ్ డేట్ అయితే అనౌన్స్ చేయలేదు. కాబట్టి మీరు నర్సింగ్ సూపరింటెండెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతుంటే తప్పనిసరిగా మన టెస్ట్ సిరీస్ తీసుకుని ప్రాక్టీస్ చేయండి. దీనికోసం యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకుని మీ మొబైల్ నెంబర్ మరియు పేరిచ్చి లాగిన్ అయితే అందులో ఈ కోర్స్ అయితే కనిపిస్తుంది. స్టోర్ సెక్షన్లో మీరు పర్చేజ్ చేసినట్లయితే అందులో ఉన్న అన్ని టెస్టులు కూడా మీకు ఓపెన్ అవుతాయి. వాటిని ప్రాక్టీస్ అయితే చేయండి. ప్రీవియస్గా అడిగినటువంటి ప్రశ్నలు కూడా ఈ టెస్ట్ సిరీస్లో మేము యాడ్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ టెస్ట్ సిరీస్ తీసుకుని ప్రాక్టీస్ అయితే చేయండి. ఎగ్జామ్ డేట్ వచ్చిన తర్వాత కూడా మేము అప్డేట్ అయితే మన యొక్క ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఇక జర్మనీలో నర్సింగ్ ఉద్యోగాలు అని చెప్పి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు అయితే మనం ఇక్కడ చూద్దాం. ఫ్రెండ్స్, ఇది ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ద్వారా ఈ ఉద్యోగ అవకాశాలు అయితే కల్పిస్తున్నారు. ఇక్కడ మీకు కాంటాక్ట్ నెంబర్స్ కూడా చెప్తాను. ముందుగా డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఇక్కడ మనం చూసుకుంటే జర్మనీలో నర్సింగ్ ఉద్యోగాలు అని చెప్పి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఎవరైతే జర్మనీలో నర్సింగ్ ఉద్యోగాలు చేసేందుకు అర్హులైన అభ్యర్థులు ఉంటారో వారి నుంచి ప్రస్తుతం ఏపీ నైపుణ్యాభివృద్ధి సంస్థ అంటే Andhra Pradesh state skill development corporation సంస్థ కృష్ణా జిల్లా అధికారి పి నరేష్ కుమార్ శనివారం ఒక ప్రకటనలో డీటెయిల్స్ అయితే చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన ప్రకారం జనరల్ నర్సింగ్ మిడ్వైఫరీ అంటే GNM course మరియు B.Sc నర్సింగ్ కోర్సు, ఈ రెండు రకాల కోర్సులు పూర్తి చేసిన వారు ఈ ఉద్యోగాలకు అర్హులని పేర్కొనడం జరిగింది. B.Sc నర్సింగ్ అభ్యర్థులైనట్లయితే 2 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. GNM candidates అయితే 3 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. ఏజ్ అనేది బిలో 35 ఇయర్స్ లోపు ఉండాలని సూచించడం జరిగింది. మరి అభ్యర్థులు ఈ నెల 10వ తేదీలోగా ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని పేర్కొన్నారు. ఎంపికైన వారికి ఈ నెల 12వ తేదీ నుంచి గుంటూరు ప్రభుత్వ నర్సింగ్ కాలేజీలో జర్మనీ భాషపై 6 నెలల శిక్షణ ఉంటుందని వెల్లడించడం జరిగింది. ఆసక్తి గలవారు హాజరు కావాల్సిందిగా కూడా కోరారు. అయితే ఇది పేపర్లో వచ్చినటువంటి సమాచారం కనుక మీకు ఇంకా ఏమైనా పూర్తి సమాచారం కావాలి అంటే 2 కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఇచ్చారు పేపర్లో, దానికి కాల్ చేయొచ్చు. ఒక నెంబర్ ఏంటంటే 8919023266, మరొక నెంబర్ 9989519495 అనే నెంబర్స్ అయితే ఇచ్చారు. ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు వివరాలు అయితే తెలుసుకోవచ్చు. సో మార్నింగ్ అవర్స్లో మీరు ఈ యొక్క నెంబర్స్కి కాంటాక్ట్ అయ్యి మీరు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకుని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ ట్రైనింగ్కి హాజరవ్వండి. ఇది తాజాగా వచ్చిన సమాచారం. ఇంకా ఏమైనా ముఖ్యమైన అప్డేట్స్ ఉంటే ఛానల్లో చెప్తాను, రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you for watching.